పర్పుల్లోనే ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా హిట్ డిజైన్, చాలా బాగుంటుంది కూడా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వచ్చేసిందండి. 3 to 5 XL కేవలం 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్ దగ్గర ప్యాటర్న్ కానీ వర్క్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. సో పర్పుల్ మీద వైట్ డిజైన్ అవ్వడం వల్ల చాలా బాగా వచ్చిందండి లుక్ అయితే మాత్రం. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసాడండి. మొత్తం అంతా వర్క్ కూడా సింపుల్గా చాలా అంటే చాలా లుక్కీగా ఉంది. ప్యాంట్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుందండి. చున్నీ అయితే చాలా గ్రాండ్గా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. చాలా పెద్దదే ఇచ్చాడు. చున్నీకి డిజైన్ కూడా చాలా బాగుందండి. చూడొచ్చు ఎంత పెద్ద చున్నీ ఇచ్చాడో చూడొచ్చు. మీకు మీరు వన్ సైడ్ అయినా టూ సైడ్ అయినా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు అండి. ఈవెన్ ఫోటోషూట్స్కి ఫంక్షన్స్కి అన్నిటి కూడా చాలా లుక్ వచ్చేస్తుందండి ఇది. హాయ్ అండి, ఈ వీడియోలో మొత్తం కూడా మీకు ప్లస్ సైజ్ 3 పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో అయితే 3XL, 4XL, 5XL మొత్తం కూడా మనకి 3 సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. మంచి డిఫరెంట్ కలర్స్, మంచి అతి మంచి మంచి ధరల్లో అయితే మీకు వచ్చేస్తాయండి. కాస్ట్ అయితే మీకు కేవలం 999 రూపీసే పడుతుందండి. ఇప్పుడు నేను చూపించే సెట్ అయితే దీనికి బాటమ్ చున్నీ రెండు వస్తుంది. నెక్ అయితే మనకి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుందండి. సో మనకి ఇటువైపు కూడా వర్క్ అయితే వచ్చేసింది. హ్యాండ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పెరల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ కూడా యాజ్ యూజువల్గా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. ప్యాంట్ కూడా మనకి పొట్లి ప్యాంట్ అయితే ఇచ్చేసాడండి. ప్యాంట్ మనకి క్రీమ్ కలర్లో ఉంది. చాలా కంఫర్టబుల్గా చాలా మెత్తగా ఉంది. చున్నీ కూడా చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్ చున్నీ ఇచ్చాడండి. కేవలం 999 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో 3 పీస్ సెట్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి 3XL, 4XL, 5XL 3 sizes అయితే అవైలబిలిటీ ఉంటాయి. మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. మొత్తం అంతా మిర్రర్ వర్క్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడు. కాస్ట్ అయితే మనకి కేవలం 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. హ్యాండ్స్ కూడా మనకి చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. ప్యాంట్ కూడా సెల్ఫ్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. ఒకసారి చున్నీ ఎలా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో చున్నీ కూడా వైట్ బేస్ మీద చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి అయితే ఇచ్చాడండి. కేవలం 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. ఓన్లీ ప్లస్ సైజెస్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయండి. ప్లస్ సైజెస్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇందులో కూడా 3 to 5 XL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. కలర్ అయితే మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. హ్యాండ్ వర్క్ ఇచ్చాడండి. హ్యాండ్ వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు పార్టీస్కి ఫంక్షన్స్కి అన్నిటి కూడా చాలా లుక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. ప్యాంట్ అయితే మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. ఒకసారి చున్నీ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చున్నీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. డెఫినెట్గా ఇదైతే మీకు చాలా బాగా లుక్ అయితే వచ్చేస్తుంది. పార్టీస్కి ఫంక్షన్స్ కనేది కూడా చాలా మంచి డిజైన్ అండి ఇది. సో 3 to 5 XL ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. మీకు హల్దీకి స్పెషల్గా కనిపించాలంటే this is the best deal అండి. కాస్ట్ అయితే కేవలం 850 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మార్కెట్లో బాగా హల్చల్ చేస్తుందండి. ఈవెన్ మీకు ఛానల్స్ వీటన్నిటిలో కూడా బాగా అయితే ఈ డిజైన్ అయితే యూజ్ చేస్తున్నారు. 3 to 5 XL ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. కేవలం 850 రూపీస్ మాత్రమే పడుతుంది. ప్యాంట్ అయితే సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చేస్తుందండి. చున్నీ అయితే మనకి చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా అయితే ఇచ్చేసాడండి. కేవలం 850లో మనకి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ప్లస్ సైజెస్ ఉందని మాత్రం డెఫినెట్గా బెస్ట్ డీల్ అండి. తొందరగా గ్రాబ్ చేసేసుకోండి.
ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇందులో కూడా 3XL to 5XL అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కాస్ట్ అయితే కేవలం 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ వచ్చిందండి. ఫ్రంట్ మొత్తం కూడా చూడొచ్చు మీకు. చాలా మంచి డిజైన్ అంటే కలర్ కూడా చాలా బాగుంది. ఇది కలనేత కలర్ లాగా చాలా డిఫరెంట్గా వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. ప్యాంట్ కూడా మనకి ఆపోజిట్ మ్యాచింగ్ అయితే ఇచ్చాడు. సో లుక్ అయితే మాత్రం మీకు చాలా బాగా వస్తుంది. ఓన్లీ ప్లస్ సైజెస్ అండి. 3 to 4, 3 to 5 sizes అయితే అవైలబిలిటీ ఉన్నాయి. చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చాడండి. కాస్ట్ అయితే కేవలం 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. 3 to 5 XL ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. మీకు వర్క్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇది వర్తి ఫర్ మనీ లాగా వస్తుందండి మనకి. నెక్ కూడా మనకి వీ నెక్ లైక్ టైప్ అయితే ఇచ్చాడు మనకి. మీకు అలానే డీప్ నెక్ అయితే రాదండి. కాస్ట్ అయితే 2200 పడుతుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ అయితే చేసి ఇచ్చాడో చూడొచ్చు. 3 to 5 XL అండి. కేవలం 2200 మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి చున్నీ ఏ విధంగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో చున్నీ అయితే మనకు ఆర్గంజా చున్నీ, చాలా పెద్ద చున్నీ, చాలా బ్యూటిఫుల్ చున్నీ అయితే ఇచ్చాడండి. కేవలం 2200 మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వర్క్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇందులో అయితే మీకు 3 to 5 XL దాకా అన్ని సైజెస్ ఉన్నాయండి. కాస్ట్ అయితే మీకు కేవలం 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్ వర్క్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. సో నెక్ ప్యాటర్న్ మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉందండి. కేవలం 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. హ్యాండ్స్ కింద కూడా మనకి ఈ విధంగా డిజైన్ చేసి అయితే ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. కేవలం 1400 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒకసారి చున్నీ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్ చున్నీ, చాలా పెద్ద చున్నీ అయితే ఇచ్చాడండి. కేవలం 1400 రూపీస్లోనే చాలా పెద్ద చున్నీ అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఎక్సెల్లోనే ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా మనకి కల్నత్ కలర్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చింది. వర్క్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. కేవలం 1200 రూపీస్ మాత్రమే పడుతుంది అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. చాలా మంచి డిజైన్. అది కూడా ఆల్ ఓవర్ వర్క్ లాగా ఇచ్చాడు అనమాట. సింపుల్ బట్ బ్యూటిఫుల్ అండి. మీరు మార్కెట్లో రేట్ ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చాడండి. ప్యాంట్ అయితే మనకి ఈ విధంగా డిజైనర్ ప్యాంట్ అయితే ఇచ్చేసాడండి. మనకి లెగ్ దగ్గర ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చాలా మంచి బ్యూటిఫుల్ వైట్ ప్యాంట్ అయితే ఇచ్చాడు. టాప్ను ప్యాంట్ను బేస్ చేసుకుని మనకి చున్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చాడండి. కేవలం 1200 రూపీస్ మాత్రం పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా మనకి 3 to 5 XL అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 3XL, 4XL, 5XL. ఇది ఆల్మోస్ట్ మనకి ఉల్లిపొట్టు కలర్ టైప్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. హ్యాండ్ వర్క్ అయితే మీరు చూడొచ్చు. నెక్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు. కాస్ట్ అయితే మనకి కేవలం 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. ప్యాంట్ అయితే మనకి సెల్ఫ్ మ్యాచింగ్ ప్యాంట్ అయితే వచ్చేసింది. ఒకసారి చున్నీ కూడా ఎంత బాగా ఇచ్చాడో కూడా చూపిస్తాను చూడండి. సో చున్నీ కూడా మనకి ఆర్గంజా టైప్లో చాలా బ్యూటిఫుల్ చున్నీ అయితే ఇచ్చాడండి. కేవలం 3XL, 4XL, 5XL sizes ఉంటాయి. కాస్ట్ అయితే కేవలం 1250 రూపీస్ మాత్రమే పడుతుందండి.